Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజైతే Surat లో ఉన్న ఫేమస్ షాపింగ్ బజార్ అండి, చోటా బజార్ అని అంటారు. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్లైనా చాలా వరకు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు. ఈ ఏరియా మొత్తం సూపర్గా ఉంటుంది. రష్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. Surat కి ఎవరైనా కొత్తగా వస్తే మాత్రం అంటే బట్టలు కొనడానికి వస్తూ ఉంటారు కదా, ఈ చోటా బజార్ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. మేము ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి అట్లా ఏమైనా ఇంపార్టెంట్వి తీసుకునేటివి ఉంటే ఇక్కడికి వస్తాము. ఇక్కడ ఇంట్లోకి కావాల్సిన అన్ని రకాల సరుకులు అలాగే అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయండి. చీరలు, లెహంగాలు, టాప్స్, ఇమిటేషన్ ఐటమ్స్, అలాగే స్టీల్ సామాన్లు దుకాణాలు అన్ని రకాలు ఉంటాయి. అంటే ఈ ఏరియా వైపు మేమున్న ఏరియాలో ఏమైనా దొరకకపోతే ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటాము. Surat మొత్తంలో ఇక్కడికి ఎక్కువ మంది వస్తుంటారు. 10 రూపాయల వస్తువు దగ్గర నుండి ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుందండి. చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, లేడీస్వి, జెంట్స్వి అందరివి దొరుకుతాయి. ఎనీ టైం వెళ్ళినా ఫుల్ రష్ ఉంటుందండి. దీపావళి టైంలో వెళ్తే మాత్రం లోపలికి వెళ్తే బయటికి రాలేము, అంత హెవీగా ఉంటుంది. చిన్న చిన్న వస్తువులు కూడా అంటే 10-20 రూపాయల వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయి. రేటు మాత్రం ఎక్కడ తగ్గించరండి, ఫిక్స్ రేటే ఉంటుంది. ఇంట్లోకి కొన్ని వస్తువులు తీసుకునేది ఉంటే మేము ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ లోపలికి వెళ్తే చాలా సందులు సందులుగా ఇట్లా వస్తూ ఉంటాయండి. ఈ సందులలోకి వెళ్తే కూడా ఇంకా ఇట్లాంటి టాప్స్ కానీ లేడీస్కి అవసరమయ్యే ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ దొరుకుతుంది. మేమున్న దగ్గర నుండి అయితే ఇది కొంచెం దూరమే ఉంటుంది ఈ షాపింగ్ బజారు, అందుకని ఎక్కువగా ఇక్కడికి రాము. ఎప్పుడో 2-3 ఇయర్స్ ముందు ఒకసారి వచ్చాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఇక్కడ ట్రావెలింగ్ కోసం బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా చాలా మంచిగా రీజనబుల్ ప్రైస్కి దొరుకుతాయండి. ఇక్కడ నేను నిల్చున్నాను కదా, ఈ వెనుక మొత్తం బ్యాగుల సెక్షనే ఉంటుంది. ముందు ఇక్కడ చూసాము ఒక బ్యాగ్ అవసరం ఉండి. ఎక్కువగా సేల్ కూడా పెడుతూ ఉంటారు. చిన్న చిన్న వస్తువులు ఏమన్నా కావాలనుకుంటే ఇట్లా సేల్ పెట్టిన దగ్గరకు వచ్చి తీసుకుంటే 10-20 రూపాయలకే మంచిగా దొరుకుతాయి. షాపింగ్ చేసుకోవడం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను పప్పుచారు చేశానండి. ఎక్కువగా మండే రోజు నేను పప్పుచారు చేస్తూ ఉంటాను, లేకపోతే టమాటో పప్పు కానీ పాలకూర పప్పు కానీ చేస్తూ ఉంటాను. నా స్టైల్లో పప్పుచారు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గిన్నెలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలను వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత 7 నుండి 8 వరకు వెల్లుల్లి తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. అయితే ఈ వెల్లుల్లిని కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అప్పుడు మనకు స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది. చూడండి, ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులోనే ఇప్పుడు కరివేపాకు వేసేయాలి. కరివేపాకు ఫ్లేవరు అలాగే వెల్లుల్లి ఫ్లేవరు చారుకి మంచిగా పడుతుంది, పప్పు చారుకి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు చిన్న మిరపకాయలు ఉంటాయి కదా అండి, అవి వేసుకోవాలి. అవి వేసుకుంటే పప్పుచారుకు మంచి టేస్ట్ వస్తుంది. పెద్దవి వేసుకున్న బాగానే ఉంటుంది కానీ చిన్నవి వేసుకుంటే ఇంకెక్కువ టేస్ట్ వస్తుంది. తర్వాత ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు ఇవి కూడా వేసుకొని వీటిని బాగా వేగనివ్వాలి. కాసేపు మూత పెట్టి మగ్గనిస్తే ఉల్లిపాయ ముక్కలు అలాగే ములక్కాయ ముక్కలు మగ్గిపోతాయండి. మళ్ళీ ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. కూరగాయల్ని ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి. అప్పుడే మనకు చారు కూడా టేస్ట్ ఉంటుంది. అట్లాగే మనం తింటానప్పుడు కూరగాయ ముక్కలు తింటే కూడా చాలా రుచిగా అనిపిస్తాయి. ఆ తర్వాత ఇందులో సొరకాయ ముక్కలు, ఆ తర్వాత ఒక చిన్న సైజ్ టమాటోని పొడవుగా కట్ చేసుకొని ఆ టమాటో ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఆ తర్వాత మూత తీసి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దండి, ఎందుకంటే మనం పోపులో వెల్లుల్లి వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అవసరం లేదు. వేసిన పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మంచిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని గ్యాస్ని ఈ కూరగాయలన్నింటినీ బాగా వేగనివ్వాలండి. కావాలంటే ఇందులో ముల్లంగి కూడా వేసుకోవచ్చు, దోసకాయ కూడా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ ఐటమ్స్ ఇందులో వేస్తే చారు తక్కువ కూరగాయలు ఎక్కువ అవుతాయి, అందుకని నేను లిమిటెడ్గానే వేస్తాను. ములక్కాయలు, ఆలు, సొరకాయ, టమాటో, బఠానీ ఉంటే బఠానీ కూడా వేస్తానండి, పచ్చి బఠానీ. కానీ ఇప్పుడు హెవీగా రేట్ ఉందని తీసుకురాలేదు, వేయట్లేను. ముందుగానే చింతపండు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తీసిన చింతపండు గుజ్జుని ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. చింతపండు గుజ్జు పోస్తున్నప్పుడు చూడండి, ఇట్లా ఒక స్ట్రైనర్ పెట్టుకొని పోసుకుంటే కచరా లాంటిది ఏమైనా ఉన్నా కానీ మనకి చారులోకి అయితే రాదు. ఒకసారి కలిపి పులుపు చెక్ చేసుకొని, పులుపు కొంచెం ఎక్కువగా ఉంటే మనం ఇందులోకి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఎట్లాగో చింతపండు పులుసు తీసినప్పుడు మనం కొంచెం చిక్కగానే తీస్తాం కాబట్టి ఎట్లయినా కొంచెం వాటర్ పడతాయండి. ఇంకో గ్యాస్ పైన ముందుగానే పప్పు ఉడికించి పెట్టానండి. పప్పులో ఏమీ వేయలేదు, ఓన్లీ నూనె కొంచెం పసుపు వేసి ఉడికించాను సప్పటి పప్పు. చారు ఒక 10 నిమిషాలు మసిలిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలండి. 6 టేబుల్ స్పూన్ల ఉప్పు పడుతుంది నేను చేసిన పప్పుచారుకైతే. 2 పూటలకి సరిపోయే విధంగా చేస్తాను ఇప్పుడు పప్పుచారు చేసినా కానీ. అలాగే కొద్దిగా మెంతిపిండి వేసుకోవాలి. అంటే మెంతులు, జీలకర్ర, ఆవాలు కలిపి మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటాము వేయించింది, ఆ పొడి ఇందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు కూడా మొత్తం ఇందులో వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఒక 10-15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని చారు మరగబెడితే మనకు పప్పుచారు అయితే తయారైపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కువ టైము పట్టదు, అలాగే ఎక్కువ వర్క్ ఉండదు. పప్పుచారు వండినప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద సైజు గిన్నె పెట్టుకొని ఇట్లా గిన్నెకి 70% వచ్చే వరకు మనం చూసుకుంటే చారు మంచిగా మసులుతుందండి, బయటికి పొంగకుండా. ఇలా చారు పొంగుతున్నప్పుడు అంటే మసులుతున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. మనం కొంచెం మిర్చి కొంచెం కారం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.